ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. భగవద్గీత ఎనిమిదో అధ్యాయం, అక్షర పర బ్రహ్మయోగం. అక్షరం నాశనం లేనిది, పర సర్వోత్కృష్టం, బ్రహ్మ బృహత్ యోగము. చాలా దివ్యమైనటువంటి అధ్యాయం. ఈ అధ్యాయం కొంచెం శ్రద్ధగా వినే పని చేద్దాం. అర్జున ఉవాచ, అర్జునుడు అడుగుతున్నాడు. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. ఏడవ అధ్యాయంలో చివరి శ్లోకమేంది? స అధిభూతాధిదైవం మాం స అధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలే అపి చ మాం తే విదుర్యుక్తచేతసః. అర్జున, అధిభూత అధిదైవత అధియజ్ఞములకు నేనే ప్రధానమైనటువంటి వాడినిగా తెలుసుకున్నటువంటి వాళ్ళు ప్రాణం పోయేటప్పుడైనా సరే నన్ను తెలుసుకొని నాలో లీనమవుతారు అర్జున అనేటప్పటికీ ఈ శ్లోకంలో అడుగుతున్నాడు. కిం తద్బ్రహ్మ, బ్రహ్మం అనగానేమి, కిం అధ్యాత్మం, అధ్యాత్మం అనగానేమి, కిం కర్మ పురుషోత్తమ, కర్మం అనగానేమి, అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. అధిభూతం అనగానేమి, అది దైవం అనగానేమి, అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోపి నియతాత్మభిః. అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన. ఈ అధియజ్ఞుడు అనగానేమి, ఈ శరీరంలో అతను ఎలా ఉంటాడు? ఇక ప్రాణం పోయేటప్పుడైనా నాలో కలవచ్చు అంటున్నారు కదా శ్రీకృష్ణ. ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభి. ఇది ఎలా సాధ్యం? ప్రాణం పోయేటప్పుడైనా నీలో కలవాల అవకాశం ఉంది అంటున్నా, ఇది ఎలా సాధ్యం? అప్పుడు భగవానుడు చెప్తున్నాడు, అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవ కరో విసర్గ కర్మ సంనితం. అర్జున, సర్వోత్కృష్టమైనదియు నాశరహితమైనదియు బ్రహ్మము అనబడును. స్వభావము ఆధ్యాత్మమనబడును. భూతముల స్వభావ జననములను కలిగించు విసర్గము కర్మమనబడుతుంది. ఏది పెద్ద కర్మము? భూతముల చావు పుట్టుకలే పెద్ద కర్మం అంటున్నాడు శ్రీమన్నారాయణుడు. అధిభూతం క్షరో భావ పురుషశ్చాధిదైవతం అధియజ్ఞ అహమేవాత్ర దేహే దేహభృతాంబరః. అర్జున, ఈ దేహమునందు నశించు స్వభావము కలది అధిభూతము, పురుషుడు అధిదైవతము, అధియజ్ఞుడను నేనే. కాబట్టి పురుషుడు అధిదైవతం. పురుషుడు అంటే పురం అంటే శరీరం, పురములో ఉండేవాడు పురుషుడు, ఆత్మ పరమాత్మ స్వరూపమే. అలాగే ఈ దేహము నశించే స్వభావం కలది కాబట్టి ఇది అధిభూతము. ఇక ఈ దేహంలో ఉండే అధియజ్ఞుడను నేనే సాక్షాత్. చూడండి అయ్యా, దేహంలో ఎవరిని కూర్చుని పెట్టుకున్నాం మనము? సాక్షాత్ పరమాత్మనే కూర్చుని పెట్టుకున్నాం గుండెల్లో. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అంతకాలే చ మామేవ, అంతకాలం అంటే పోయేటప్పుడైనా సరే ఎవడైనా మామేవ నన్నే స్మరన్ ముక్త స్మరిస్తూ కళేవరం ఈ శరీరాన్ని వదులుతాడో, యహ ప్రయాతి సమద్భావం నన్ను స్మరిస్తూ వాడు వదులుతున్నాడు ఈ శరీరాన్ని కాబట్టి నా భావాన్ని పొంది నాలో లీనమవుతాడు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. య అతి నాస్తి అత్ర సంశయ, ఇక్కడ ఏం అనుమానం పెట్టుకోవద్దు అంటున్నాడు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. అర్జున, ఎవడు ఈ దేహమును వదిలినప్పుడు ఏ ఏ భావములను స్మరిస్తూ మరణిస్తాడో అట్టివాడు తద్భావ జనిత సంస్కారముచే తద్రూపమునే పొందుతున్నాడు. మనకు ఈ భాగవతంలో జడభరతుని కథ వస్తుంది, ఈ అధ్యాయం మీద నిలబడింది అది. ఆయన చనిపోయేటప్పుడు ఒక జింకను ధ్యానించాడు, వచ్చే జన్మలో జింకగా పుట్టాడు. కాబట్టి మనము కూడా చనిపోయేటప్పుడు ఏ భావనతో ఉంటామో తద్రూపమైన జన్మ వస్తుందని భగవంతుని గురించి చెప్తుంది. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనో బుద్ధి మామే వేశ్యస్య సంశయం.
అందువల్ల సర్వకాల సర్వావస్థల యందు మాం అనుస్మర, నన్ను స్మరిస్తూ యుద్ధం చేయను అర్జున. మయి అర్పిత మనో బుద్ధి, బుద్ధిని మనస్సు నాకు అర్పించిన వాడు ఎవడున్నాడో మామే వేశ్యస్య సంశయం, మామేవ ఏస్యసి నన్నే పొందుతాడు, ఇందులో సంశయం ఏమి లేదు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాణ్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. అభ్యాసయోగయుక్తేన అర్జున, అభ్యాసయోగమును పూనినదియు అన్య విషయముల మీదికి పోనిదియు అగు మనస్సు చేత శ్రేష్ఠుడైన పరమాత్మని స్మరిస్తూ మనుజుడు అతన్నే పొందుచున్నాడు. ఎవరిని ధ్యానిస్తే వారిలో లీనమవుతాం. కవిం పురాణం అనుశాసితారం అణోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. సర్వజ్ఞుడు, సనాతనుడు, నియంతయు, అణువు కంటెను సూక్ష్మమైనవాడు, సమస్తమునకు ధాతయు, చింతించ వీలు కాని వాడును, సూర్య సన్నిభుడును, తమస్సు కంటెను వేరైనవాడు. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ప్రయాణకాలే అంటే శరీరాన్ని వదిలిపెట్టిపోయేటప్పుడు, ప్రయాణం అంటే యాత్రలు పోయే ప్రయాణం కాదు. మనస అచలేన, మనస్సును కదలకుండా, భక్త్యా యుక్తో యోగ బలేన చైవ, భక్తి చేత కానీ యుక్తి చేత కానీ యోగ బలము చేత కానీ, భ్రువోర్మధ్యే ప్రాణమావేశ సమ్యక్, సమ్యక్ లెస్సగా. భ్రూమధ్యం ఎక్కడుందండి మనకి? ఇదిగో ఇక్కడ, ఇది హిందువులు బొట్టు పెట్టుకునేది భ్రూమధ్యందో. కాబట్టి ఎందుకు పెట్టుకుంటారు? ఆజ్ఞా చక్రాంతరాలస్థ రుద్ర గ్రంథి విభేదిని అమ్మవారి నామాలలో ఉంది. ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంది, ఇక్కడే భ్రూమధ్యం ఉంది, ఇక్కడ దృష్టిని పెట్టుకుంటున్నాడు. చనిపోయేటప్పుడైనా సరే ఈ భ్రూమధ్యంలో కనుక దృష్టి పెట్టుకుంటే భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ లెసగా సతం పరం పురుషముపైతి దివ్యం. స అతను పరం పురుషం సర్వోత్కృష్టమైనటువంటి ఆ పరమాత్మ ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మని, దివ్యమైన పరమాత్మని పొందుతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగా యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్షే. యదక్షరం వేద విదో వదంతి, వేదవేత్తలు దేనిని అవినాశి అని చెబుతున్నారో, రాగరహితులు యతులు దేనిని చేరుచున్నారో, దేనిని కోరుచు జనులు బ్రహ్మచర్యాన్ని అనుష్ఠిస్తున్నారో అట్టి స్థానమును నీకు సంగ్రహంగా చెప్తాను వినవయ్యా అర్జున.
సర్వద్వారాని సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్ని ఆదాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణం. ఎవడు సకల ఇంద్రియ వ్యాపారములను నియమించి మనస్సును హృదయమునందు నిలిపి ప్రాణమును సహస్రారమునందు చేర్చి యోగయుక్తుడగుచు ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం యాతి పరమాం గతిం స యాతి పరమాం గతిం. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ, ఓం ఓంకారాన్ని స్మరిస్తూ బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్, మాం ఇక్కడ వాసుదేవుడు, మాం అంటే నన్ను, నన్ను కూడా స్మరిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ కావచ్చు, ఓం నమో నారాయణాయ కావచ్చు, ఓం నమ శివాయ కావచ్చు. యహ ప్రయాతి త్యజం దేహం సయాతి పరమాం గతిం. యహ ప్రయాతి త్యజం దేహం, ఎవడు ఓంకారంతో పాటు సర్వేశ్వరుడైన నన్ను ధ్యానిస్తూ శరీరాన్ని వదులుతాడో అటువంటి వాడు తప్పకుండా నన్నే నా పరమగతిని చేరుకుంటాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్య అహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. అనన్యచేతాః సతతం, ఎల్లప్పుడూ అనన్యమైన మనసు చేత నన్నే ఎవడు స్మరిస్తూ ఉంటాడో తస్య అట్టివాడికి సులభ పార్థ అర్జున, అట్టివాడికి నేను చాలా సులువుగా లభిస్తానయ్యా. నిత్యయుక్తస్య యోగినః, నిత్యము నన్నే స్మరించే యోగికి నన్నే స్మరిస్తూ ఉంటాడు కాబట్టి అటువంటి వాడికి నేను చాలా సులువుగా లభిస్తాను అంటున్నాడు గోవిందుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. కాబట్టి తస్య అహం సులభ పార్థ, ఇది చాలా ప్రధానమైన పదం. ఎవరికి? అనన్యచేత సతతం యో మాం స్మరతి నిత్యశః. నిత్యశః యో ఎవడైతే మాం నన్ను స్మరతి స్మరిస్తున్నాడో అనన్యమైన మనసు చేత, తస్య అహం సులభ పార్థ, అటువంటి వాడికి నేను చాలా సులువుగా లభిస్తాను అర్జున. నిత్యయుక్తస్య యోగిన అంటే యోగి అయినటువంటి వాడు, అంటే భక్తి యోగం అన్నిటికంటే గొప్పది. యోగం అంటే ఏదో ప్రాణాయామం రామ్దేవ్ బాబా అని అనుకోవద్దండి. ఈ భక్తి యోగం కూడా చాలా గొప్పది. భక్తి ఎలా ఉండాలో నేను చాలాసార్లు చెప్తూనే ఉంటాను. ఒక చిన్న తులసి దళం ఇస్తే సరిపోతుంది శ్రీమన్నారాయణుడు, ఒక మారేడాకిస్తే సరిపోతుంది పరమశివుడు, దోశ నీళ్లు పోస్తే సరిపోతాయి శివయ్య.
విష్ణువుకి ఏం కావాలి? ఆకు చేలుని చేతి అటుకులు భక్షించి హెచ్చైన సంపదలిచ్చినావు. జరని అటుకులు తిన్నాడండి బాబు శ్రీకృష్ణ భగవానుడు, అంతే. కాబట్టి పత్రం పుష్పం ఫలం తోయం అనేది మనకు వచ్చే అధ్యాయంలో రాబోతుంది. భగవంతుడికి భక్తి అంటే ఏమీ మనం ఇబ్బంది పడే పని లేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ. పద్నాలుగు శ్లోకాలు విన్నాం, ఇరవై ఎనిమిది శ్లోకాలు. చాలా దివ్యమైన అధ్యాయం. దీన్ని శ్రద్ధగా వినండి, మళ్ళీ ఇతరులకు వినిపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని దానాల కంటే గొప్పది అన్నదానం, అన్నదాని కం దానానికంటే గొప్పదానం జ్ఞానదానం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. గిరిధర గోపాలకృష్ణ మహారాజ్ కీ జై.